మనం ఆలోచిస్తుంటే ప్రియులారా, పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు, సామాన్యుడు మొదలుకొని ధనవంతుల వరకు ప్రతి ఒక్క మనిషి కూడా నేడు భయపడుతున్నది దేని కొరకు అంటే మరణం కొరకు, అంతేనా? మరి వారు ఎప్పుడు మరణిస్తారో, ఇదిగో చావంటేనే భయపడిపోతూ ఉంటారు. మరి ఇంట్లో కూడా ఎక్కువగా సందర్భాల్లో చావు గురించి మాట్లాడనివ్వరు పిల్లల్ని, అలానే చావింటికి కూడా తీసుకుని వెళ్ళరు, ఎందుకు భయపడతారు అని. అలానే ఎక్కువగా మనం చావు వార్తలు వినడానికి కానీ అక్కడికి వెళ్ళడానికి కానీ మనం ఎక్కువగా భయపడుతూ ఉంటాం. ఇప్పుడు మనం ఆలోచిస్తుంటే మరణం అనేది, మరణానికి మనిషి భయపడుతున్నాడా అంటే భయపడుతున్నాడండి. దేనికంటే కూడా అంటే దేవుని కంటే కూడా మరణానికి చాలా భయపడుతూ ఉంటాడు. మరణ వార్త వినగానే చాలా భయపడుతుంటాం, అంతేనా? ఎవరో మరణించారంట అనే వార్త మనకు వినిపిస్తే అప్పుడు మనం ఏం చేస్తాం? కేవలం విని వదిలేస్తుంటాం. ఇంకా కొంచెం మనకు దగ్గర వారు ఎవరైనా మరణించారు అని తెలియగానే స్పందిస్తూ ఉంటాం. అదే మనము ప్రేమించేవారు, మనకు కావలసిన వారు మరణించారనే మరణ వార్త వినగానే భరించలేమండి. అంటే ఎక్కడో మరణం జరిగింది అనే వార్త మనం విన్నప్పుడు కేవలం విన్నాం, వదిలేసాం. మరి మనకు దగ్గరగా ఉన్న వాళ్ళు మరణించారనేసరికి స్పందించాం. కానీ మన అనుకున్న వాళ్ళు మరణించేసరికి దాన్ని మనం భరించలేని స్థితిలో మనం వెళ్ళిపోతున్నాం. మరి అందుకే చాలా వరకు మరణానికి భయపడుతుంటారు. ఎంతలా భయపడుతుంటారంటే మన అందరం కూడా సంఘ భేదం లేకుండా, సహవాస భేదం లేకుండా అందరూ కూడా రాత్రిపూట చేసుకునే ప్రార్థన ఒకటి ఉంటుంది, అంతేనా? ప్రతి ఒక్కరూ రాత్రి ప్రార్థన చేసుకుంటాం, రాత్రి ప్రార్థన అని. మరి అందులో మరి ముఖ్యంగా ఏ పదాలను వాడుతుంటాం మనము? ఇదిగో దేవా, మరి నేను పడుకుంటున్నాను, నా పడక చుట్టూ బంగారు దేవదూతలను కంచెగా పెట్టండి అంటారు, అంతేనా? ఎవరిని పెట్టాలంటే అండి పడక చుట్టూ? బంగారు దేవత. అసలు బంగారు దేవదూతలని కానీ, వెండి దేవదూతలని కానీ, ఇత్తడి దేవదూతలని కానీ ఉన్నట్టు మనకి బైబిల్లో ఎక్కడన్నా కనిపిస్తుందా? కనిపించదు. బైబిల్లో మనకి ఏం తెలుసు? దేవదూతలు ఉన్నారు, వారు కోట్ల కొలదిగా ఉన్నారన్నది మాత్రమే మనకు తెలుసు. కానీ ఈ బంగారు దేవదూతలు ఎక్కడి నుంచి వచ్చారు? కానీ మన అందరం కూడా చేసే ప్రార్థన ఏంటి అన్నప్పుడు, ఇదిగో నా పడక చుట్టూ కూడా బంగారు కంచె వెయ్యి అంటారు. ఎందుకు? అమ్మో నేను పడుకోబోతున్నాను, మరి పడుకునే ఈ సమయంలో నా ప్రాణం ఒకవేళ పోతే, నేను మరణించేస్తే, కాబట్టి దేవునికి ప్రార్థిస్తూ ఉంటామండి.
చక్కగా ఉదయం లేచామనుకోండి, అమ్మయ్య దేవుడు నా ప్రార్థన విన్నాడు, నా ప్రార్థన విని నన్ను రాత్రంతా కూడా కాచి కాపాడాడు, ఇదిగో కాబట్టి దేవా ఇప్పుడు ఆ కంచెని తీసేస్తే నేను వెళ్ళి ఊరంతా తిరిగేసి మళ్ళా రాత్రికి మళ్ళా వచ్చి అదే ప్రార్థన. మరి ఎందుకు ఇలాంటి ప్రార్థనలు చేస్తున్నారు అని అంటే భయం. ఎందుకు? ఎక్కడ మనం పడుకో ఉన్నప్పుడు మన ప్రాణం పోతుందేమో అన్న భయం. మరి నిజానికి మనం భయపడవలసినది దేనికి? మనం దేనికి మనం భయపడాలి, దేనికి మనం భయపడాలి అని బైబిల్లో మనం ఆలోచించినప్పుడు దేవుడు చెబుతున్నటువంటి మాట ఇందాక మనం వాక్యపఠనంగా చదువుకున్నాం కదండి. ఒకసారి కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో లోకులందరూ
లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపువలెను.
లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలపవలెను. లోకులందరూ అంటే మనమే, మనుషులమైన మన అందరం కూడా ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలంటే అండి దేవుని యందు. మరి దేవుని యందు భయం కలిగి ఉంటున్నామా? దేవుని కంటే ఎక్కువగా మనం మరణానికే భయపడిపోతూ ఉంటాం. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటి అన్నప్పుడు, దేవుణ్ణి నమ్మిన వారు భయపడతారు మరణానికి, దేవుణ్ణి నమ్మని వారు భయపడుతుంటారు. అలానే ఇదిగో దేవుణ్ణి మేము నమ్ముకున్నాం కానీ ఏ దేవుణ్ణి నమ్మాలో తెలియని వారు కూడా భయపడుతుంటారు. అదిగో మూడు రకాలుగా మనకు కనిపిస్తుంటారండి. ఇప్పుడు లోకంలో నాస్తికులు ఉంటారు, హేతువాదులు ఉంటారు, దేవుడు అనేవాడు లేడు అనే వాళ్ళు ఉంటారు. కానీ అలాంటి వారు కూడా భయపడేది దేనికి అని అంటే మరణానికి, చావుకి, అంతేనా? ఇది మొదటిది. రెండవది, దేవుడు ఎవరో తెలుసుకొని, నిజ దేవుణ్ణి తెలుసుకుని దేవునిలో ఉన్నాము, దేవుని కొరకే బ్రతుకుతున్నామన్న వారు కూడా భయపడుతూ ఉంటాం. దేనికి? మరణానికి. అలానే దేవుడు ఎవరో తెలియకపోయినా దేవుణ్ణి నమ్ముకునే వారు కూడా మరణానికి భయపడుతుంటారు. అలాంటి వారందరిని కూడా దేవుడు ఏం చెప్తున్నాడు? దేనికి భయపడాలట? లోకులందరూ కూడా యెహోవా యందు భయభక్తులు నిలపవలెను. ఎవరి యందు భయభక్తులు నిలపాలి అంటే దేవుని యందు భయభక్తులు నిలపవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. భూలోక నివాసులందరూ కూడా ఆయనకు వెరవవలెను, ఆయనకు భయపడవలెను అని ఉంటున్నారండి. అంతే, భూలోక నివాసులందరూ కూడా ఆయనకు వెరవవలెను. భయపడాలంటండి దేవునికి. మరి భయపడే పరిస్థితుల్లో ఉంటున్నామా? దేనికి భయపడుతున్నాం మనం? దేవునికి భయపడుతున్నామా? మరణానికి భయపడుతున్నామా? మరణానికి భయపడుతున్నాం. కానీ దేవునికి మనం భయపడేవారిగా మనము ఉండట్లేదు. కానీ దేవుడు ఎవరికి భయపడాలని చెప్తున్నారండి? భూలోక నివా ఆయనకు వెరవవలెను, ఆయనకు భయపడవలెను. మరి ఏంటండి దేవునికి భయం పడితే, దేవునికి మనం భయం కలిగి ఉంటే, దేవుని భయం మనం కలిగి ఉంటే ఏంటి మేలు అంటారా? మనం పాపం చేయమండి. దేవుని భయం మనకు కలిగి ఉంటే మనం పాపానికి దూరంగా ఉంటాం. మనం పాపాన్ని అసహించుకుంటాం, పాపం చేయడానికి కూడా భయపడతాం. ఎప్పుడు అన్నప్పుడు దేవుని భయం మనకున్నప్పుడు. ఇదిగో మనం సులువుగా పాపం చేసేస్తుంటాం. అంతెందుకండి, ఇప్పుడు అబద్ధం, అబద్ధం అనేది కూడా పాపమే. కానీ అబద్ధాలు మనం ఎంత సులువుగా ఆడేస్తుంటాం. చిన్న చిన్న విషయాలకు కూడా మనము అబద్ధాలు ఆడేస్తూ ఉంటాం, కానీ అది కూడా పాపమే. మరి అదే దేవుని భయం మనలో ఉంటే మనము పాపం చేయగలుగుతామా? చేయలేం. అందుకే చెప్తున్నాడు ఏమని, భూలోక నివాసులందరూ కూడా ఆయనకు నెరవవలెను. మరి దేవుని భయం ఉంటే కదా మరి పాపం చేయకుండా ఉండడానికి. మరి పాపం చేసేస్తున్నాము, పాపంలోనే ఉండిపోతున్నాము అంటే మనకు దేవుని భయము లేదు. దేవుని భయం లేదు కాబట్టి మనకు నచ్చినట్టు మనము మాటలు మాట్లాడేస్తూ ఉంటామండి. అంతే కదండి. మన నోటి నుంచి వచ్చే మాటలు ఎలాంటివో మనకే బాగా తెలుసు. మనం ఎప్పుడు కూడా మనిషిని ఆదరించగలిగే, ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతున్నామా, లేక ఒక మనిషిని కృంగజేసే మాటలు మాట్లాడుతున్నామా మనకే తెలుసు, అంతేనా? మరి ఎలాంటి మాటలు మాట్లాడాలి అన్నప్పుడు ఇదిగో మనం మాట్లాడే ప్రతి మాట కూడా దేవుడు లెక్క అడుగుతాడు అని అంటే దేవుడు వినడా అండి? వింటాడు. అలాంటిది దేవుని భయం లేదు కాబట్టి నేను మన మాటలను సులువుగా వదిలేసేసుకుంటున్నాం. ఏంటి మాట్లాడితేనే పాపం, మాట్లాడితేనే అబద్ధం ఆడుతున్నాము అని అనుకుంటే పొరపాటండి. మరి ఆనాడు ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణం ఎన్ని సంవత్సరాలు చేశారండి? ఇశ్రాయేలీల వారు ఐగుప్తు నుంచి కనానుకి ఎన్ని సంవత్సరాల పాటు అరణ్య ప్రయాణం చేశారు? సుమారు నలభై సంవత్సరాలు. మరి ఈ నలభై సంవత్సరాలలో ఆయా సందర్భాలలో మోషే మీద ఇశ్రాయేలీలైనటువంటి వారు ఏం చేశారన్నప్పుడు సనిగారట. ఏం చేశారంట అండి? సనిగారు. ఏంటి వారు సనిగినందుకే, మోషే గారి మీద సనిగినందుకే దేవుడు వారిని శిక్షించారు. కొన్ని సందర్భాల్లో చంపేశాడు కూడా. దేనికి? సనిగినందుకు. మరి సనగడం అంటే ఏంటండి? సనగడం పెద్దదా, మాట్లాడడం పెద్దదా? మాట్లాడడం పెద్దది, అంతేనా? మనం మాట్లాడితే వినిపిస్తుంది, సనిగితే వినిపిస్తుందా అండి? వినిపించదు. మరి మనం ఎప్పుడు సనుక్కుంటుంటాం? మన ఇండ్లల్లో ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు, భార్యాభర్తల మధ్య కోపం వచ్చింది, ఇప్పుడు భార్య గట్టిగా అన్నదంటే అటుపక్క భర్త వింటూ ఉంటాడా? రెండు వేస్తాడు. కాబట్టి ఏం చేస్తుంది? బయటికి వినిపించకుండా తనలో తానే సనుక్కుంటూ ఉంటది. అలానే తల్లిదండ్రులు పిల్లలు, పిల్లలు తల్లిదండ్రులు ఏమి అనలేరు కోపం వచ్చినప్పుడు. అప్పుడు ఏం చేస్తుంటారు? సనుక్కుంటా గొనుక్కుంటా ఉంటారు. కానీ దేవుడు ఆ సనుగును కూడా వింటాడంటండి. ఎవరు విననిది కూడా దేవుడు వింటాడంట. మరి ఆనాడు ఇశ్రాయేలీయులైనటువంటి వారు మోషే మీద సనిగినందుకే దేవుడు అంతగా శిక్షించినప్పుడు మరి మన మాటలు ఎలాంటి మాటలుగా మాట్లాడుతున్నాము? ఎవరు వినట్లేదులే, ఎవరు చూడట్లేదులే, మనం మాట్లాడేది ఎవరికి తెలియదులే అన్నంతగా మనం మాట్లాడేస్తూ ఉంటాం. కానీ అది కూడా దేవుడు వింటున్నాడంట. అందుకే మన అందరం కూడా ఎలా ఉండాలి అని ఇక్కడ చెప్తున్నాడండి కీర్తనాకారుడు. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలపవలెను, భూలోక నివాసులందరూ ఆయనను వెరవవలెను.
భూలోక నివాసులు వెరువవలెను.
ఆయనకు భయపడాలి. ఎందుకు అన్నప్పుడు మన జాతకం మొత్తం ఎవరి చేతిలో ఉంది అంటే చిలక చేతిలో కాదండి, అంతేనా? మన జాతకం చూడాలంటే ఎవరి దగ్గరికి వెళ్తాము? జ్యోతిష్ దగ్గరికి వెళ్తాం. అతను ఏమైనా చెప్తాడా? లేదు. కొన్ని కొన్ని కార్డ్స్ తీసి ఆ అమ్మ చిలక రావమ్మ ఇతని జాతకం చెప్పమ్మా అంటే అది ఏదైతే తీస్తుందో అది మన జాతకం అని భావిస్తుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడండి, దేవుడికి తెలుసు మనదంతా. అందుకే మనం భయం కలిగి ఉండాలి. దేవుడు అన్నిటిని కూడా రికార్డ్ చేసుకుంటూ ఉంటానంటండి. ఇప్పుడు మనకి అందరికీ స్మార్ట్ ఫోన్ మీద అవగాహన ఉంటే దాంట్లో కొన్ని ఫోల్డర్స్ ఉంటాయి. ఇప్పుడు గ్యాలరీ అనే అనుకోండి, ఆ గ్యాలరీలో కూడా కొన్ని ఫోల్డర్స్ ఉంటాయి. మామూలుగా కెమెరాలో తీసిన ఫోటోలని, వాట్సాప్ నుంచి వచ్చే ఫోటోలు అని, అంతేనా స్నాప్చాట్ నుంచి వచ్చే ఫోటోలు అని, వీడియోలని, డౌన్లోడ్లని, ఇలాంటి ఫోల్డర్స్ అన్నీ ఒక యాప్లో ఉన్నప్పుడు దేవుని దగ్గర కూడా మన ఫోల్డర్స్ ఉంటుందండి. మన పేరు ఎత్తగానే ఇదిగో ఎన్ని మాటలు నా కొరకు మాట్లాడాడు, ఎన్ని మాటలు చెడ్డగా పలికాడు, ఎన్ని మాటలు పలానా వ్యక్తి మీద సనిగా, ఇలాంటివన్నీ కూడా దేవుని దగ్గర నోటెడ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి అన్నప్పుడు జాగ్రత్త ఉండాలి. అందుకే చెప్తున్నాడు, భూలోక నివాసులందరూ కూడా ఆయనకు వెరవవలెను. ఒకప్పుడు మనం ఆలోచిస్తున్నప్పుడు టీవీ ఎక్కడుండేదండి మన ఇండ్లల్లో? గోడకు ఉండేది, అంతేనా? టీవీ ఎక్కడో అంటే మనం ఇక్కడ నుండి చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కడికి వచ్చేసింది? ఇంత దగ్గరకు వచ్చేసింది. మరి ఇంత దగ్గరకు వచ్చేసిన దాన్ని మనం ఏమన్నా కొంచెంసేపు చూసి పెట్టేస్తామా? లేదు. దేవుడు ఇచ్చినటువంటి ఈ కళ్ళతో ఎన్నిటిని చూస్తుంటామండి. మరి అలా చూసేటప్పుడు దేవుని మాటలు వింటున్నామా, దేవుని పాటలు వింటున్నామా, దేవుని వాక్యం ఏమైనా చూస్తున్నామా అంటే అస్సలు లేదండి. పొరపాటున మనం చూసి ఆ రీల్స్లో ఏదైనా వాక్యం కానీ ఏదైనా పాట కానీ వచ్చిందనుకోండి, వింటామా మనం? ఆగి మనకు తెలిసిందలే అనేసి మళ్ళీ స్క్రోల్ చేసేసి కొత్తగా ఏమి వస్తున్నాయని చూస్తుంటాం. కానీ దేవుడు మనల్ని లెక్క అడగడనుకుంటున్నారా అండి? ప్రతి దానికి కూడా ఆయన లెక్క అడుగుతాడు, ప్రతి దాన్ని కూడా ఆయన గమనిస్తాడు.
ఇదిగో నేను నీకు చూపునిచ్చాను, మరి చూపునిచ్చినటువంటి చూపులతో దేన్ని చూసావు, ఏమి చూసావు అని ఆయన అడగడా? అడుగుతాడని, ఖచ్చితంగా అడుగుతాడని. కాబట్టి మనం ఏం చేయాలి అన్నప్పుడు ఇదిగో దేవుని భయం ఉందనుకోండి, మనం ఎలాంటి తప్పుడు మనము చూడం, ఎలాంటి తప్పుడు మాటలు మనం మాట్లాడం, ఎలాంటి తప్పుడు కార్యక్రమాలు కూడా మనము చెయ్యం. ఎప్పుడు అని అంటే దేవుని భయం మనకుంటే, దేవుని భయం మనకున్నప్పుడు మనం పాపాన్ని కూడా అసహించుకుంటామండి. ఇప్పుడు వైద్యులు ఉన్నారనుకోండి, వైద్యులు దేనిని అసహించుకోవాలి? రోగులనా రోగంనా? రోగాన్ని అసహించాలి, రోగిని ప్రేమించాలి. రోగిని ప్రేమించి ఆ రోగాన్ని మనం ద్వేషించాలి వైద్యులుగా ఉంటున్నటువంటి వాళ్ళు. అంతేకాని ఆ రోగాన్ని చూసి రోగిని కూడా ద్వేషించాడు అనుకుని ఇంకా వైద్య వృత్తికి ఎందుకు వచ్చినట్లు? వైద్యుడు అని అనిపించుకుంటారా? అనిపించుకోరు. వైద్యుడు అనేవాడు ఎలా ఉండాలి అంటే ఎలాంటి రోగం ఉన్నా ఆ రోగిని ప్రేమించి ఆ రోగాన్ని ద్వేషించాలి, అతనికి నయం చేయాలి. అలానే మనం కూడా ఎలా ఉండాలి అంటే ఈ లోకంలో ఉంటున్నప్పుడు మనం ఎంతో మందిని మనము చూస్తుంటాం, ఎంతో మందిని మనం పరిచయం చేసుకుంటుంటాం, ఎంతో మందిని మనం కలిగి ఉంటాం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? వారిలో ఒకవేళ పాపం ఉంటే వారిని మనం ప్రేమించి ఆ వారిలో ఉన్నటువంటి పాపాన్ని దూరం చేసే పని మనం చేసి వారిని చక్కగా దేవునిలో నిలబెట్టే వారిగా మనం ఉంటే దేవుడు చూసి చాలా సంతోషిస్తాడండి. అంతేకాని వారు పాపం చేస్తున్నారు కదా నేను కూడా చేస్తే ఏం కాదులే అని వెళ్ళిపోయామనుకుని దేవుడు సంతోషిస్తాడా? సంతోషించడు. కానీ అది ఎప్పుడు మనం చేస్తాము అంటే దేవుని భయం మనలో ఉన్నప్పుడు. అందుకే చెప్తున్నారు ఏమని, మనుషులందరూ లోకులందరూ కూడా యెహోవా యందు భయభక్తులు నిలపవలెను, యెహోవా యందు భయభక్తులు నిలపవలెను. యెహోవా యందు భయభక్తులు ఉంటే మనం ఎలాంటి తప్పుడు పనులు మనం చేయమండి. ఇప్పుడు చక్కగా మనం దేవుని యొద్దకు వచ్చి పాటలు పాడతాము, ప్రార్థన చేస్తాము, వాక్యం చదువుతాము. మరి ఏ నోటితో అయితే ఆయన మహిమపరచామో మరి మందిరం నుంచి బయట వెళ్ళగానే అదే నోటితో మనం అనరాని మాటలు అంటూ బూతులాడుతూ గొడవలు చేసుకుంటూ ఉంటే దేవుడు సంతోషిస్తాడండి? లేదు, అది చాలా తప్పు కదండి. ఏ నోటితో మనం దేవుణ్ణి స్తుతిస్తున్నామో అదే నోటితో పలానా మరో వ్యక్తిని మనం దూషిస్తున్నప్పుడు అది మనకు మంచిది కాదు. దేవుడు కూడా దాన్ని చూసి సంతోషించడు. మరి మనం ఎలా ఉండాలి అంటారా? మన అందరం కూడా భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే చెప్తున్నారు, మన భయభక్తులు కలిగి ఉన్న తర్వాత ఏం చేయాలి అంటే, ఒకవేళ మనం భయభక్తులు కలిగి ఉంటే ఇదిగో లోక భూలోక నివాసులందరూ కూడా ఆయనకు వెరవవలెను అంటున్నారు. మరొక మాట మనం ఒకసారి చూసినట్లయితే ఎందుకు ఆయనకు భయపడాలి, మనం దేవునికి ఎందుకండి భయపడాలి అని మనం ఒకసారి ఆలోచిస్తే యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో,
మనుషులందరూ నా వశములో ఉన్నారు.
మనుషులందరూ నా వశములో ఉన్నారు.
ఉన్నారు.
మనందరం కూడా ఎవరి వశంలో ఉన్నామంట అండి? దేవుని వశంలో ఉన్నామంట అండి. ఎవరి వశంలో మనం ఉన్నామండి? దే మనం దేవుని వశంలో ఉన్నాము కాబట్టి మనం భయపడాలి. మనకు అర్థం కావడానికి మన ఇంట్లో టీవీ ఉందండి. టీవీ ఎంత పెద్దది? చిన్నదిగా ఉంటుందా? లేదు, పెద్దదిగా ఉంటుంది. మనం ఎంత డబ్బులు పెట్టుకుంటే అంత పెద్దదిగా కూడా మనకు వస్తుంది. కానీ అంత పెద్ద టీవీని ఆపరేట్ చేసేది ఏ వస్తువు? రిమోట్. అది ఎంత ఉంటుందని టీవీ అంతే ఉంటుంది, అది కూడా ఉండదు, చిన్న రిమోట్. కొన్నిసార్లు మనం వెతుకుతూ ఉంటాం, ఎక్కడ పెట్టేశాము, ఎక్కడ పడిపోయింది, ఎక్కడ ఉంది, దొరకదని. ఎందుకు? చిన్నది. కానీ చిన్న రిమోట్ అయినా అది దేన్ని ఆపరేట్ చేస్తుంది అంటే పెద్దదైన టీవీని ఆపరేట్ చేస్తుంది. అలాగే మనం ఆలోచిస్తుంటే మన ఇండ్లల్లో మనము పెట్స్ని పెంచుకుంటూ ఉంటాం, అంతేనా? మరి ఊర్లల్లో పల్లెటూర్లలో అయితే ఆవులని, గేదెలని, గొర్రెలని, మేకలని వీటిని పెంచుకుంటూ ఉంటారు. మరి మనం ఇంట్లో ఏది పెంచుకుంటూ ఉంటాము? కుక్కల్ని పెంచుకుంటూ ఉంటాం. మరి ఆ కుక్కలని మనం పెంచుకుంటున్నప్పుడు ఉదయాన్నే లేవగానే అలా బయటికి వెళ్ళినప్పుడు దాన్ని మెడకు ఒక గొలుసు వేస్తాం. వేసిన తర్వాత దాన్ని ఒక కొనాన మనం చేతిలో పట్టుకుంటాం, అంతేనా? ఇప్పుడు దాని గొలుసు ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. ఇప్పుడు దాని ఇష్టానికి అది వెళ్ళిపోవడానికి ఉందా అండి రోడ్లో? లేదు. మనం దాన్ని పట్టుకొని మనం హ్యాండిల్ చేస్తున్నాం. మనం ఎటు వెళ్తే అది కూడా అటే రావాలి. అలానే దేవుడు కూడా మన అందరు దేవుని వశంలో మనం అందరం ఉన్నామంటండి. దేవుడు నా వశంలో ఉన్నారు. మన అందరం కూడా ఎవరి వశంలో ఉన్నాము అంటే దేవుని వశంలోనే ఉన్నామండి. మరి దేవుని వశంలో ఉన్నప్పుడు మనం దేవునికి భయపడకూడదా? భయపడాలి. ఆయన వశంలో ఉన్నాము కాబట్టి మనం భయపడాలి. మన దేవుడు ఎంత గొప్పవాడంటే మనిషిని చంపగలడు, అదే మనిషిని బ్రతికించగలడని. మనిషిని చంపాలన్నా బ్రతికించాలన్నా కూడా దేవుడే. ఒకసారి మనం కీర్తన గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, కీర్తన గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తుంటే, దేవుడు మా పక్షమున పూర్ణ పూర్ణ రక్షణ కలుగజేయ దేవుడై ఉన్నాడు.
దేవుడు పక్షమున పూర్ణ రక్షణ కలుగు మరణము
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము.
యెహోవా.
మరణము తప్పించుట ఎవరి వశం అంట అండి? యెహోవా వశం, దేవుని వశం. అప్పుడప్పుడు మనం కొన్ని సంఘటనలు చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యపోతుంటాం, వీళ్ళు ఎలా మరణాన్ని తప్పించేసుకున్నారు అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడే వీరిని కాపాడాడేమో, దేవుడే వీరిని రక్షించాడేమో. ఒకసారి మనం ఈ వీడియోని మనం ఆలోచించినప్పుడు ఈ వీడియోలో రెప్పపాటున ప్రమాదాలు జరిగిపోతుంటాయండి, కానీ వాళ్ళందరూ కూడా కాపాడబడతారు. ఒకసారి చూద్దామండి.
చూసారా అండి, అందరూ కూడా రెప్పపాటున కాపాడబడిపోతారు. అలా ప్రమాదాలు ఎంత పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయండి. కానీ అంత పెద్ద ప్రమాదాలు జరిగిన వారు కాపాడబడుతున్నారంటే దాని వెనక ఎవరున్నారంటారు? వేరే మనిషి ఏమైనా వచ్చి లాగేశాడా? లేదు కదా. మరి వాళ్ళు అలా కాపాడబడుతున్నారు అంటే ఎవరి వశంలో ఉన్నారని మనకు అర్థం కావాలి. దేవుని వశంలో ఉన్నాడని. దేవుడు వారిని కాపాడుతున్నాడు కాబట్టి వారు అంత చక్కగా కాపాడబడిపోతున్నారు అంత పెద్ద ప్రమాదాల నుంచి. అందుకే ఒకసారి మనం మరలా చూసినట్లయితే కీర్తన గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, కీర్తన గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మరణము తప్పించుట ఎవరి వశం అంట అండి? దేవుని వశం. మనం మరణం తప్పించబడాలి, మనం మరణించకుండా ఉండాలి అని అనుకుంటే దేవుని వశంలో మనం ఉంటే ఖచ్చితంగా మనము తప్పించబడతామండి. తప్పించబడతామా? తప్పించబడతామండి. అంతెందుకండి వీడియోలు ఎందుకండి? ఇప్పుడు మన మధ్య ఉంటున్నారు పెద్దలు విన్సెంట్ అంకుల్ గారు, సంఘ పెద్ద. మరి వారు ప్రయాణం చేసి తరగతి ముగించుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత పెద్ద ప్రమాదం జరిగిందండి. లారీ వచ్చి ఢీకొనిందంటే అది చిన్న విషయం అండి. కానీ దేవుడు ఆనాడు సహాయం చేశాడు. అది ఎవరు కూడా చెయ్యలేని కార్యక్రమాన్ని ఆయన చేశాడని చక్కగా నిలవబెట్టారు. నేడు సంఘానికి కుటుంబం అంతా కూడా రావడం జరిగింది. అందుకే చెప్తున్నాను ఏమని, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మనం దేవుని వశంలో ఉన్నామనుకోండి, మనకి ఏదొచ్చినా మనకు భయం ఉండదు. కాబట్టి మనం భయం ఎవరి యందు మనం భయపడాలి? మరణానికా దేవునికా అన్నప్పుడు మనం దేవునికి భయపడే వారిగా ఉండాలి. మరి యేసుక్రీస్తుల వారు కూడా మరో మాట చెబుతూ మత్తయి సువార్త మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నప్పుడు, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి.
మరియు ఆత్మను చంప దేహముని భయపడి గాని.
ఏ ఏ దేనికి భయపడకూడదంట అండి మనము? మన ఆత్మను చంపకుండా మన దేహాన్ని చంపే వారికి మనము భయపడకూడదు. ఎక్కువగా మరి కక్షలున్న వాళ్ళు అంతేనా, శత్రువులు అంటూ ఉంటారు కదా. మరి అలాంటి వారు దేనికి భయపడుతూ ఉంటారంటే ఎప్పుడు ఎవరు వేసేస్తారా, ఎప్పుడు ఎవరు చంపేస్తారా, ఎప్పుడు మనల్ని మన మీద అటాక్ చేస్తుంటారా అని భయపడుతూ ఉంటారు. కానీ అలాంటి వారందరికీ కూడా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇదిగో ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
ఆత్మను దేహమును నరకములో మిక్కిలి
మీరు దేనికి భయపడుతున్నారు? మనుషులను చంపేదానికి భయపడిపోతున్నారా? దేహాన్ని చంపేదానికి కాదు, ఆత్మని దేహాన్ని రెండిటినీ చంపే దేవునికి మనము భయపడాలి అంటున్నారని. అలా మనం భయపడితేనే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటాము. ఒకసారి సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో మనం చూస్తే, సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో
యుద్ధ దినమునకు గుర్రములను
యుద్ధమునకు యుద్ధ దినమునకు గుర్రములను ఆయతపరచుట కద్దు.
కానీ
యుద్ధ దినమునకు యుద్ధం జరగబోతుంది, ఇంకా ఆ యుద్ధం జరగబోతుంది అనగా ఆ దేశంలో ఉన్నటువంటి రాజు కానీ సైనికులు కానీ సైన్యాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా సిద్ధపరచుకోవాలి. దేనిని? ఆయుధములను. యుద్ధ దినమునకు గుర్రములను ఆయతపరచుట కద్దు, అలవాటు. మరి యుద్ధానికి అన్నిటినీ సిద్ధపరచుకొని అన్నిటినీ సమకూర్చుకోవటం అది అలవాటు. కానీ రక్షణ యెహోవా ఆధీనము. రక్షణ ఎవరి ఆధీనం అంట అండి? విజయం ఎవరి ఆధీనంలో ఉందంట అండి? దేవుని ఆధీనంలో. మనం పాత నిబంధన గ్రంథ చరిత్రలో ఇశ్రాయేలు గురించి ఆలోచిస్తున్నప్పుడు కొన్ని సందర్భాలలో యుద్ధానికి వెళ్తారు, కొన్ని వేల మందిగా వెళ్తారు, ఓడిపోయి తిరిగి వస్తారండి. కొన్ని వందల మందిగా వెళ్తారు, విజయాన్ని సాధించుకుంటూ వచ్చేస్తారు. కారణం ఏంటి? వేల మంది వెళ్ళినా వెళ్ళినప్పుడు వారితో ఎవరు లేరు? దేవుడు లేరు. అదే వందల మంది వెళ్ళినా కానీ వాళ్ళతో ఎవరు ఉన్నారు అంటే దేవుడు ఉండి వాళ్ళకి విజయాన్ని చేకూర్చాడండి. అందుకే చెప్తున్నాడు, యుద్ధ దినములకు గుర్రమును ఆయతపరచుట కద్దు, అది అలవాటు. కానీ రక్షణ ఎవరి ఆధీనంలో ఉందంటండి? దేవుని ఆధీనంలో ఉంది. మన జీవితంలో కూడా జరిగే వాటికి మనం అలానే ఉండాలి. అది మేలు జరిగినా కీడు జరిగినా ప్రతిదీ కూడా మన మంచికి, అది దేవుడు మనకు పరీక్ష పెట్టే పరీక్షా కాలం అని మనం భావించాలి. అంతేకాని చిన్న చిన్న వాటికి మనము కృంగిపోకూడదు, తప్పిపోకూడదు. మనం అలా వెళ్ళిపోతూ ఉండాలి. దేవుడు మనకి ఇచ్చినటువంటి చిన్న జీవితకాలం ఎలాంటిదండి? మనం జీవించే ఈ జీవితకాలం ఆవిరి వంటిది అన్నాడు. మరి ఆవిరి వంటిది అనగానే ఎలాంటిది? మన ఇండ్లల్లో అమ్మ వాళ్ళు అన్నం చేస్తూ ఉంటారు కదండి. అన్నము ఆ బియ్యం ఉడికిందో లేదో ఆ ప్లేట్ తీసి చూసినప్పుడు అలా వెళ్ళిపోతుంది చూసారా మన కళ్ళ ముందు, అది దానిని ఆవిరి అంటాం.
ఏంటి, మన జీవిత కాలం ఆవిరి వంటిది అని దేవుడు అంటుంటే, మరి ఈ ఆవిరి వంటి జీవితంలో ఎన్నిటినో సంపాదించాలని, ఎన్నిటినో సాధించాలని, వీటి కొరకు మనం అహర్నిశలు కష్టపడుతూ దేవునికి అసలు భయపడకుండా, మనం భయపడేది దేనికి అన్నప్పుడు మరణానికే. ఇదిగో రోగం వచ్చిందంటే భయపడిపోతాం, వ్యాధి వచ్చిందంటే భయపడిపోతాం, కష్టం వచ్చిందంటే భయపడిపోతుంటాం. కానీ మనం భయపడాల్సింది దేనికి అన్నప్పుడు దేవునికి మనం భయపడాలి. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు కదా, మీరు దేహమును చంపేవారికి ఆత్మను గాక దేహమును చంపేవారికి మీరు భయపడకూడదు, కానీ ఆత్మను దేహమును రెండిటినీ కూడా చంపేవానికి మనము భయపడాలి. అలా భయపడుతూ మనం బ్రతికినప్పుడే మనం దేవుని కొరకు బ్రతికినట్లుగా ఉంటుందండి. అందుకే మన దేవుడు మనకి ఎప్పుడు కూడా మనం మరణించే తేదీ మనకు చెప్పి పంపించారండి ఈ భూమి మీద? చెప్పలేదు. ఎందుకు? మనం ఏ దినాన ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండి మనం మరణిస్తామో మనకు తెలియదు. మరి ఎందుకు చెప్పలేదు, ఎందుకు దేవుడు తెలపలేదు అని అంటే, ఇదిగో ఆ దాన్ని తెలుసుకోనన్నా దాని కొరకు భయభక్తులు కలిగి నా కొరకు బ్రతుకుతారు. ఒకవేళ తేదీ చెప్పాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? మనకి చాలా తెలివితేటలు ఎక్కువ కదండి. అప్పటి వరకు తింటాం, తాగుతాం, సంతోషిస్తాం, సుఖిస్తాం, అన్నిటినీ చేసిన తర్వాత ఇదిగో నా చావు తేదీ దగ్గరకు వచ్చింది అన్నప్పుడు అప్పుడు దేవా అని మనము బ్రతిమలాడుకుంటూ దేవుణ్ణి కరగనిచ్చేస్తాం. కాబట్టి దేవుడు చావు దినాన్ని మాత్రం మనకు చెప్పలేదండి. మరి అలా చెప్పనప్పుడు మనం ఎంత భయభక్తులు కలిగి దేవుని యందు బ్రతకాలండి. కాబట్టి ఇదిగో ఎవరు మరణానికి భయపడతారు అంటే దేవుడు అంటే ఎవరో తెలియక, దేవుడు చేసే మేలు తెలియని వారు భయపడతారు. వాస్తవానికి చావు అనేది ముగింపా అండి? మరణం అనేది ముగింపా కాదండి. మరణం అనేది మరో లోకానికి మార్ మన మరణం వరకే మన జీవితం కాదు, మరణంతోనే మనకు జీవితం ఆరంభమవుతుంది. ఒకవేళ ఈ భూమి మీద మన దేవుని కొరకు ఉన్నతంగా చక్కగా బ్రతికి ఆయన ఉన్న లోకానికి మనం చేరుకునే వారిగా ఉంటే మేలే. కానీ దేవుని కొరకు బ్రతకక మన కొరకు మనం బ్రతుకుతూ నాకిష్టం వచ్చినట్టు ఉంటా, నాకిష్టం వచ్చినట్లు నేను చేస్తా అని అనుకుంటే చివరికి కలకాలం కాలే నరకానికి మనం వెళ్ళిపోక తప్పదండి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు ఒక చక్కటి మాట అంటారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో ఉంటది, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం. ఏంటని చావైతే నాకు లాభం అంటున్నాడు. ఏంటి, చనిపోతే లాభమా? చనిపోతేనే లాభం. ఎందుకు? ఆయనకు తెలుసు నేను చక్కగా బ్రతికాను, దేవుని కొరకు బ్రతికాను, ఎన్నో ప్రయాణాలు చేశాను, ఎన్నో సంఘాలను స్థాపించాను, ఎంతో మందిని దేవునికి దగ్గర చేశాను. ఇక నాకు ఇదిగో నేను బ్రతికితే, నా మట్టుకు నేను బ్రతికితే అది క్రీస్తు కొరకే. ఒకవేళ నేను చనిపోతానా, చనిపోయినా కానీ అది నాకు లాభం అన్నాడని.
మరి ఇంత పెద్ద మాట మనం అనగలమా? అనే స్థితిలో మనం జీవిస్తున్నామా? ఒకవేళ నేను బ్రతికితే అది దేవుని కొరకే, నేను చనిపోతే అది నా కొరకే, నా మేలుకే అని మనం అనుకునే అంత విధిగా మనం ఉంటున్నామా? ఉండాలండి. మరి దేవుడు ఎందుకు వ్రాయించాడు దేవుని మాటలను? దేవుని ఇదిగో మనకు ఉంటే ముందుగా బ్రతికినటువంటి భక్తులను కూడా ఎందుకు వారి జీవితాలను పెట్టాడంటే మన మార్గదర్శకంగా మనం ఉంచాలని. మనకు ఉండ ఇదిగో మన పూర్వీకులు మనకు అంటే ముందుగా బ్రతికినటువంటి భక్తులు ఎలాగైతే జీవించారో వారిని మనం మాదిరిగా తీసుకొని మన భక్తి జీవితానికి కూడా మంచి పునాదులను మనం వేసుకొని ఉన్నతంగా మనం బ్రతుకు ఇదిగో దేవునికి భయపడుతూ మనము బ్రతికితే మనం ఆయన వశమున ఉంటున్నాం కాబట్టి, ఉంటాం కాబట్టి మనం మరణించిన తర్వాత కూడా ఆయన చెంతకే మనము వెళ్ళిపోతాం. కాబట్టి మనం మన మనం భయపడవలసింది మరణానికా దేవునికా? ఎవరికి మనం భయపడాలి? దేవునికి. మన అందరం కూడా మన మరణాంతరం వరకు కూడా ఎల్లప్పుడూ దేవునికి భయపడి బ్రతుకుతూ ఆయన వశంలో ఉన్నామని గుర్తెరిగి ఆయన కొరకు బ్రతుకుతూ ఆయన చెంతకు చేరుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలను ముగిస్తున్నాను.